రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు తండ్రి, స్వస్థపరిచే దేవుడవు తండ్రి, మరణంను తప్పించే శక్తి కలిగిన దేవుడవు, సమస్తమును ఒక్క నోటి మాట చేత నిర్వహించే దేవుడవు, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతునిగా మార్చే దేవుడవు, మీ నిర్దోషమైన అమూల్యమైన రక్తమును కార్చిన ఏకైక దేవుడవు ప్రవ్వా, జాలిగల దేవుడవు, దిక్కులేని దీనుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. పాపంలో, లోకంలో, దాసత్వంలో కఠిన శ్రమల చేత బాధపడే మమ్ములను మీరు మార్చినారు దేవా. మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్నారు తండ్రి. మీ రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మును మీ కుమార్తెలనుగా కుమారులనుగా చేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయాన మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన ఎందరైతే బిడ్డలు వారి కష్టాన్ని బట్టి, వారి సమస్యలను బట్టి, వారి అక్కరలు అవసరతలను బట్టి మీకు మొరపెడుతున్నారో, ఏ విధమైన శ్రమల చేత వారు కన్నీరు కారుస్తున్నారో, దయచేసి బిడ్డల బాధలను, వారి సమస్యలను సమస్తమును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి, గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు దేవా, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా భారమునంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, చింత నుండి, దిగులు నుండి, భయాల నుండి మమ్మను దూరపరిచినారు దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే మనుషుల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదాల నుండి మమ్మను తప్పించిన మా దేవా, మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఏ పరిస్థితిని బట్టి బిడ్డలు పడిపోయిన వారిగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు అనేకులను నమ్మి మోసపోయిన స్థితిలో ఉంటున్న వారు ఎంతోమంది ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, వారికి ప్రియమైన వారిని, ప్రేమించే వారిని కోల్పోయి దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక పరిస్థితుల్ని బట్టి బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా కృంగిపోతున్న కుటుంబాలు ఎన్నో ఉంటున్నాయి దేవా. ఒక్కసారి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ కూడా మీరే దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి ప్రతి బిడ్డను విడిపించండి దేవా. ఈనాడు రకరకాల భారాలను, బాధలను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అనారోగ్యాలతో, వ్యాధి రోగాలతో, నొప్పులతో, గాయాలు, జబ్బులతోటి పడకలపై ఉండి హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో ఉండి కన్నీటి పర్యంతమవుతున్న వారందరినీ ఈ సమయాన మీరు ముట్టి తాకండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చేయమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే, బాగు చెయ్యువాడను నేనే, నాకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదైనా కలదా అని సెలవిచ్చిన తండ్రివి దేవా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నీ బిడ్డలైన వారందరి పట్ల మీరే అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గుండె సంబంధిత వ్యాధులతోటి బాధపడుతున్నారు. జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్స్ తోటి ఎంతో కృంగిపోతున్నారు. జలుబు, దగ్గులు, కంటి సమస్యలు, చెవి నొప్పులు, ముక్కు గొంతు సమస్యలు, రకరకాల క్యాన్సర్ వ్యాధులను బట్టి బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా, కలవరంలో ఉంటుండగా, భయపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో మంది బిడ్డలు వారికి వచ్చిన జబ్బులను బట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, సజీవులనుగా కాపాడండి. బిడ్డలకు మంచి మెడిసిన్ని అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సొంత వారిని, తోడబుట్టిన వారిని కోల్పోయి, బంధువులను, స్నేహితులను, సంఘస్థులను కోల్పోయి బిడ్డలు కన్నీరు కారుస్తుండగా, దుఃఖిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి దుఃఖాన్ని తొలగించండి. బిడ్డలు మీరు ఆదరించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మా జీవితములలో, మా కుటుంబాలలో, మా వ్యాపారాలలో, ఉద్యోగ స్థలాలలో, కాలేజీలో ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ద్వేషాలు తండ్రి, వ్యతిరేకతలు ప్రవ్వా, దయచేసి వీటన్నిటి నుండి కూడా నీ బిడ్డలైన వారందరినీ రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు మా శక్తికి మించిన పోరాటాలను మేము కలిగి ఉంటున్నాము దేవా. అవి మమ్మను కృంగదీస్తున్నాయి దేవా. నెమ్మది, సంతోషం, సమాధానం లేకుండా అనుదినము మేమెంతగానో బాధించబడుతున్నాం తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ యొక్క పోరాటాల నుండి, సమస్యల నుండి, వ్యతిరేకతల నుండి మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు మా పిల్లల అనారోగ్యాలను, వ్యాధి రోగాలను, వారి బాధను, కష్టాన్ని, ఏడుపును మేము చూడలేకపోతున్నాము దేవా. అయ్యా, ఈనాడు ఎంతోమంది తల్లిదండ్రులు వారి బిడ్డలకు ఎదురయ్యే అనారోగ్య స్థితిని బట్టి కన్నీరు కారుస్తున్నారు దేవా. దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు మాకెంత డబ్బున్నా, ఎంత పెద్ద హాస్పిటల్లో వైద్యం చేయించినా స్వస్థత మాత్రం మీ చేతుల్లోనే ఉంది దేవా. రక్షణ మీ దగ్గరే ఉంది ప్రవ్వా. దయచేసి మీరే బిడ్డల ఎడల రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. రక్షించండి ప్రవ్వా. వ్యాధుల నుండి బాగు చేయండి దేవా. మీరు కార్యం చేస్తేనే, మీరు బాగు చేస్తేనే మా బిడ్డలకు స్వస్థత వస్తుంది. అయ్యా, ఈ సమయాన మా ప్రతి చిన్న బిడ్డ మీద మీ చేతులుంచండి దేవా. స్వస్థపరచండి దేవా. బాగు చేయండి ప్రవ్వా. ప్రతి అనారోగ్యాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పిల్లలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగ స్థలాల్లో, పనిచేసే ప్రాంతంలో బిడ్డలు అనేకుల నుండి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంతో పని ఒత్తిడిని, భారాన్ని భరిస్తున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు దేవా. యజమానుల ఒత్తిడిని, సహోద్యోగుల నిందలను, బాధలను మీరు దూరపరచండి దేవా. పనిచేసే స్థలంలో నెమ్మదిని, సమాధానాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. వారి చేతి ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. బిడ్డల కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఆర్థిక సమస్యలనే యుద్ధం, అప్పులనే యుద్ధం కలిగి ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు. దయచేసి మీరే బిడ్డలందరినీ ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, సఫలతను దయచేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు మేము ఎంత సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు, అంతా ఖర్చు అవుతుంది, అప్పుల భారాన్ని పడిపోతున్నామని బాధపడుతుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా కొందరైతే మేము సంపాదించేది కొంత, ఖర్చులేమో ఎక్కువ అవుతున్నాయని బాధపడుతున్నారు. ఇలా రకరకాల ఆర్థిక సమస్యలను బట్టి బిడ్డలు ఎంతో కలవరంలో, దుఃఖంలో ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. మీ మహిమైశ్వర్యంలో బిడ్డల ప్రతి కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారిని ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి నిధులను నింపమని వేడుకుంటున్నాం తండ్రి. సహాయం చెయ్యండి. ఎందరైతే బీదరికంలో తినడానికి ఆహారం లేక, ఉండడానికి నివాసం లేక, వస్త్రాలు లేక బాధపడుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిగతులను మీరు మార్చండి దేవా. బిడ్డలకు మీరే తోడయుండి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు రకరకాల భయాలతోటి, వేదన, కృంగుదల, నిరుత్సాహాలతోటి పడిపోయి ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావడం లేదని నీరసించిపోయిన బిడ్డలు, ఆశలు కోల్పోయిన వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, ఎన్నో సంవత్సరాల తరబడి రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ, రకరకాల ఇంటర్వ్యూలకు వెళ్తూ నాయన ఎటువంటి ఫలితం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు బిడ్డలు వారికి కలిగిన అపజయాలను తలుచుకుంటూ కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. బిడ్డల కష్టాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో నీ బిడ్డల పట్ల అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తం చేయుటకు శక్తి కలిగిన దేవుడు మీరు ప్రవ్వా. దయచేసి బిడ్డల జీవితంలో ఏవైతే కొరతలుగా ఉంటున్నాయో, వేటినైతే పొందుకోలేకుండా దుఃఖిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడో తండ్రి, కృపగల దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరూ రకరకాల పనుల నిమిత్తం వెళ్ళి తిరిగి వస్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. సకాలంలో క్షేమంగా వారి గమ్యాన్ని చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, దురాత్మ శక్తుల నుండి, పగవారి నుండి, దొంగల నుండి బిడ్డలందరినీ కాపాడండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. వాహనాన్ని డ్రైవ్ చేస్తుండగా మీ యొక్క జ్ఞానాన్ని డ్రైవర్కి దయచేయండి ప్రవ్వా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, ప్రతి ఒక్కరికి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని వేడుకుంటూ దేవా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడే ధన్యతను మాకు అనుగ్రహించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.